ఇది కదరా ఎపిసోడ్ అనిపించింది. ఒకవైపు పెద్ద కూతురు, ఇంకొక వైపు చిన్న కూతురు, మధ్యలో నాన్న. పెద్ద కూతురికేమో అమ్మ సపోర్ట్, చిన్న కూతురికేమో నాన్న సపోర్ట్. ఇప్పుడు ఎవరి వైపు నాన్న సపోర్టు? పెద్ద కూతురుని వదులుకుంటాడా, చిన్న కూతుర్ని గెలిపిస్తాడా? ఇద్దరిని ముంచేసి గోడ మీద పిల్లిలా ఉంటాడా? నాన్న ఎవరి వైపు? ఇవన్నీ చూడాలంటే ఎస్ఎస్బిబి టాక్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కెప్టెన్సీ టాస్క్లో భరణి గారికి నలుగురే సపోర్ట్ చేశారు. ఇక్కడ దివ్య వర్సెస్ తనూజ. ఇప్పుడు నాన్నగారు ఎవరి వైపు ఉండాలి? యాక్చువల్గా చూస్తే తన కోసం వాడిన దివ్య వైపు స్టాండ్ తీసుకోవాలి, ఒక లాజిక్. లేదు, ఫస్ట్ నుంచి కెప్టెన్సీ కోసం ట్రై చేస్తుంది, దగ్గరికి వచ్చి పోతుంది, అలాగని తనూజ వైపు అన్నా ఉండాలి. ఇక్కడ ఈ పెద్ద కూతురికి నచ్చ చెప్పుకోలేకపోయాడు, చిన్న కూతురికి నచ్చ చెప్పలేకపోయాడు. మధ్యలో ఎటు కాకుండా మధ్యలో నిలబడ్డాడు. ఇది చాలా తప్పు. ఈ బాండింగ్లు పెట్టుకోవడం వల్ల మీరు బయటికి వెళ్ళిపోయారు, మళ్ళీ ఇదే బాండింగ్తో ఇక్కడ గేమ్ ఆడుతున్నారు. ఎప్పుడు చూసినా దివ్య మీ జపమే చేస్తుంది. అటువంటిప్పుడు దివ్య కన్నా సపోర్ట్ చేయాలిగా. ఆమె కోసం అయితే ఆడి గెలుస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ మీకోసం అయితే ఆడింది.